హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చిన్ని సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్లో చాలా చాలా ట్విస్టులు ఉన్నాయండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ACP విజయ్ తన అసిస్టెంట్తో కలిసి కావేరి ఇంటికి అయితే వస్తారు. అప్పుడు కావేరి ఇలా స్కూల్కి వెళ్ళి ఎంక్వైరీ చేసే వాళ్ళు నా అడ్రస్ ఎందుకు అడగాలి, నా ఫోన్ నెంబర్ అడగొచ్చు కదా అని అంటుంది. ఇక విజయ్ మాత్రం నేను మీ అంత షార్ప్ కాదు కదండి అంటాడు. ఇక కావేరేమో మీరెంత షార్పో ఎంత స్మార్టో తెలుస్తూనే ఉందిలేండి, దయచేసి ఇంకెప్పుడు కూడా మా ఇంటికి ఇలా రాకండి, చూసే వాళ్ళకి బాగుండదు, అయినా స్కూల్లో విషయాలు ఇలా ఇంటి దగ్గర తీసుకురావద్దు, ఏదైనా ఉంటే బయట చూసుకోవాలి అంటూ కోపం చేస్తుంది. ఇక అప్పుడే రాజు వస్తాడు. వీళ్ళని చూస్తూ వీళ్ళ మాటలు అయితే వింటాడు. ఇక విజయ్ కూడా ఓకే బయట చూసుకుందాం, అవసరమైతే మీ ఇంటి దగ్గర కలుద్దాం అంటూ రాజును చూస్తూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు విజయ్. ఇక రాజుకి ఇంతకు ముందే వాళ్ళతో పరిచయం ఉంది కాబట్టి అసలు వీళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు అనే ఒక డౌట్ అయితే వస్తుంది. ఇక కావేరి మాత్రం చాలా టెన్షన్ పడుతూ తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఆంటీ, నేను నా కూతురికి మళ్ళీ దూరం అయిపోతానేమోనని భయంగా ఉంది ఆంటీ, అసలు నేను బ్రతికే ఉన్నాను అని తెలిసే నా కేసుని మళ్ళీ రీఓపెన్ చేస్తున్నారని భయమేస్తుంది ఆంటీ, అసలు అదే జరిగితే నేను మళ్ళీ నా కూతురికి దూరం అయిపోతానంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక భారతి మాత్రం ఊరుకమ్మా, జరిగిన విషయం గురించి ముందు నీ శ్రేయోభిలాషికి చెప్దాం అంటూ రాజుకైతే కాల్ చేస్తారు. ఇక కావేరి, సార్ నన్ను వెతుకుంటూ ఎవరో ఒక పోలీస్ ఆఫీసర్ స్కూల్ దగ్గరికి వచ్చాడు, ఇప్పుడు ఇంటికి కూడా వచ్చాడు అంటూ చాలా టెన్షన్ పడుతుంది. ఇక రాజు మాత్రం అసలు అతను పోలీస్ ఆఫీసర్ అని మీకెలా తెలుసు అంటాడు. ఇక కావేరి మాత్రం అతని దగ్గర రివాల్వర్ ఉంది, అది నేను చూశాను అని చెప్తుంది. ఇక అతను మాట్లాడే విధానం చూస్తుంటే అతను పోలీస్ అనే అనిపిస్తుంది అంటూ చాలా టెన్షన్ పడుతుంది. ఇక రాజు మాత్రం మీరు అజ్ఞాతంలో ఉన్నారు కాబట్టి అసలు దొరికిపోతారు అని భయంలో ఉన్నారు కాబట్టి మీకు అలా అనిపిస్తుందేమో, ఖచ్చితంగా అతను పోలీస్ ఆఫీసర్ కాదేమో, ఒకవేళ అతను పోలీస్ ఆఫీసర్ అయ్యి ఉంటే అతని దగ్గర మీరు ఇంకేమైనా చూసారా అంటాడు. ఇక కావేరి మాత్రం అవును చూశాను, అతను స్కూల్ దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఒక విజిటింగ్ కార్డు ఇచ్చాడు, దాన్ని మళ్ళీ తిరిగి ఇచ్చాను, అప్పుడు నా వేలికి ఏదో అంటుకున్నట్టు అనిపించింది, ఇక ఏదో స్మెల్ కూడా వచ్చింది అని తనైతే చెప్తుంది. ఇక రాజు మాత్రం అంటే మీ ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడానికి ఇదంతా చేసుంటారు, పోలీసు వాళ్ళే ఇలాంటి ట్రిక్స్ వాడుతూ ఉంటారు, అయినా మీరేం టెన్షన్ పడకండి, నిజంగా అతను పోలీస్ ఆఫీసర్ అయితే మిమ్మల్ని రకరకాలుగా ప్రశ్నిస్తారు, మిమ్మల్ని ఎటువంటి ప్రశ్నలు అడిగినా కూడా మీరు టెన్షన్ పడకుండా కాన్ఫిడెంట్గా సమాధానం చెప్పండి, మీ మాటల్లో కానీ మీ చేతుల్లో కానీ ఏమాత్రం తేడా అనిపించినా దొరికిపోతారు, అలాంటిది ఏదైనా జరిగితే మళ్ళీ మీరు మీ కూతురికి దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అయినా అతన్ని మీ దారిలోకి రాకుండా నేను చూసుకుంటాను, మీరు ధైర్యంగా ఉండండి అంటూ కావేరికి అయితే ధైర్యం చెప్తాడు. అప్పుడే అక్కడికి చిన్ని వస్తుంది. ఏంటి టీచరమ్మా, ఏం జరిగింది, ఎందుకు అలా ఉన్నారు అంటుంది. ఇక ఏం లేదని కావేరి చెప్తుంది. కానీ చిన్ని మాత్రం నీ ముఖంలో ఏదో తేడా కనిపిస్తుంది టీచరమ్మా అంటుంది. అప్పుడు భారతి అదేం లేదమ్మా, నేను నెక్స్ట్ వీక్లో ఊరెళ్తానని చెప్పాను, ఇక నేను ఊరెళ్తే ఒక్కదాన్ని ఎలా ఉండాలని భయపడుతుందమ్మా అని తనైతే చెప్తుంది. ఇక చిన్ని మాత్రం ఒక్కతే ఎందుకుంటుంది, నేను తోడుగా ఉన్నాను కదా అంటుంది. ఇక పక్కింటి వాళ్ళు ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళి ఈ తాడును తీసుకొచ్చారు, ఇది నీకు కట్టాలా అని తనైతే చెప్తుంది. ఇక భారతి ఆంజనేయ స్వామి తాడు కడితే చాలా ధైర్యంగా ఉంటుంది కదమ్మా, కట్టమనే చెప్తుంది. ఇక కావేరి చేతికి రక్షగా తాడునైతే కడుతుంది చిన్ని. ఇక కావేరి మాత్రం మా ఇద్దరిని విడదీయకుండా చూడు స్వామి అంటూ మనసులో దేవునైతే వేడుకుంటుంది. ఇదిలో ఉంటే మరోవైపు విజయ్ కావేరి ఫింగర్ ప్రింట్స్ కోసం ఫోరెన్సిక్ క్లబ్కి ఫోన్ చేసి రిపోర్ట్స్ రాగానే వెంటనే పంపించమని తనకైతే చెప్తాడు. ఇక అప్పుడే అక్కడికి స్పందన కాఫీ తీసుకుని వస్తుంది. సార్ హ్యాపీగా నాలాంటి అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవచ్చు కదా, అప్పుడు మిస్ స్పందనలా కాకుండా మిసెస్ స్పందనలా మీకు కాఫీలు, టిఫిన్లు, భోజనాలు అన్నీ కూడా అరేంజ్ చేస్తాను కదా అంటూ చాలా సిగ్గుపడుతుంది. అప్పుడు విజయ్ నువ్వు మరీ అంత ఓవర్గా స్పందించకు, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఓ కూతురు కూడా ఉంది అని చెప్తాడు. ఇక స్పందన ఆశ నిరాశ అయిపోవడంతో తను గదిలోకైతే వెళ్ళిపోతుంది. అప్పుడు విజయ్ సిస్టంలో తన కూతురి ఫోటోను చూస్తూ I miss you కన్నా, నువ్వు నాతో పాటు ఉండి ఉంటే ఈ పాటికి నువ్వు కూడా ఆ చిన్ని అంతా ఉండేదానివి అంటూ చిన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చిన్నిని చూస్తూ ఉంటే నాకు నువ్వే గుర్తు వస్తున్నావు, కలకలలాడుతూ తిరగాల్సిన నువ్వు నా కన్నీళ్ళలో కలిసిపోయావు అంటూ చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక స్పందన వచ్చి సార్ మీరేదో మూడాఫ్లో ఉన్నట్టున్నారు, సరదాగా బయటికి వెళ్దాం పదా అంటూ ఇద్దరు కలిసి బయటికైతే వెళ్ళిపోతారు. ఇక దేవా లాయర్కు ఫోన్ చేసి ఆ ఇన్వెస్టిగేషన్ ఎవరో తెలిసిందా, తొందరగా తెలుసుకో అంటూ లాయర్పై కోపం చేస్తూ ఉంటాడు. తర్వాత స్పందన సార్ మీరు హీరోలుగా యాక్టింగ్ చేయొచ్చు కదా అంటుంది. ఇక విజయ్ మాత్రం నాకు యాక్టింగ్ అంటే నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ ఇద్దరు కూడా కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూ వెళ్తూ ఉంటారు. ఇక దేవ ఫోన్ మాట్లాడుతూ విజయ్కి డాష్ ఇస్తాడు. ఇక కళ్ళు కనిపించట్లేదా అంటూ విజయ్పై కోపం చేస్తాడు దేవ. ఇక విజయ్ కూడా అసలు తప్పు చేసింది నువ్వు అంటూ గట్టిగానే సమాధానం చెప్తాడు. ఇక విజయ్ మాత్రం ఏంటి మాటకు మాటకు సమాధానం చెప్తున్నావు, ఈ ఏరియాకి కొత్తనా అంటూ కోపం చేస్తాడు. అప్పుడు విజయ్ మాత్రం ఈ ఏరియా నాకు కొత్త, కానీ ఇలాంటి గొడవలు నాకేం కొత్త కాదు అంటూ చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. కానీ దేవాకి మాత్రం కొద్దిగా డౌట్ అయితే వస్తుంది. తర్వాత లోహిత పేపర్ చదువుతూ, అమ్మా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి గురించి ఈ పేపర్లో వచ్చిందమ్మా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఎవరు అద్దెకి దిగారంట, కొంతకాలానికి మేమే ఓనర్లమంటూ వీళ్ళని బయటికి గెంటేశారట అంటూ ఆ వార్త చదివి వినిపిస్తుంది. ఇక సరళ చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడు లోహిత, మా పీటీ టీచర్ అచ్చం కావేరత్తలా ఉంటుంది కదా, మరి నేనే కావేరిని అంటూ ఈ ఇల్లు నాదే అంటే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఇక అప్పుడు మనం కూడా ఇల్లు ఖాళీ చేసి అద్దెంటికి వెళ్ళిపోవాల్సిందేనా అంటూ డౌట్ అయితే పుట్టిస్తుంది. అందుకే కావేరిని ఇల్లు ఖాళీ చేయించమని లోహిత సలహా అయితే ఇస్తుంది. ఇక అప్పుడే అక్కడికి చిన్ని అయితే వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు అంటూ కోపం చేస్తుంది. ఇక సత్యంకి క్యారేజ్ తీసుకెళ్ళమని చెప్పేసి చిన్ని చేత ఆ క్యారేజీని అయితే పంపిస్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు స్పందన విజయ్ ఇద్దరు కూడా తన కారులో వస్తూ ఉంటారు. నిన్న ఏదో వంకతో ఉషా ఇంటికైతే వెళ్ళాం, కానీ ఈరోజు ఎలాంటి వంకతో వెళ్ళాలి అంటూ ఆలోచిస్తూ వస్తుంటారు. ఇక వాళ్ళు అనుకున్నట్టుగానే చిన్ని రోడ్డుపై నడుస్తూ ఉంటుంది. వెంటనే చిన్నిని ఎక్కడికి వెళ్తున్నావు చిన్ని, ఇలా నడుచుకుంటూ వెళ్తున్నావేంటి అంటాడు విజయ్. ఇక చిన్ని మాత్రం మా మామయ్య టైలరింగ్ షాప్ ఇక్కడే ఉంది, క్యారేజ్ ఇవ్వడానికి వెళ్తున్నాను అని తనైతే చెప్తుంది. ఇక తన కారులో రమ్మని చెప్తాడు విజయ్. కానీ చిన్ని మాత్రం ఎదురుగా ఉన్న షాప్ను చూపించి ఇదే మా మామయ్య షాపు అంటూ అక్కడికి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక విజయ్ మాత్రం తను తన దగ్గర ఉన్నటువంటి నెయిల్ కట్టర్తో తన షర్ట్ని కావాలని తనే చించుకుంటాడు. ఇక వెంటనే షాప్కి అయితే వస్తాడు. కానీ అక్కడ సత్యం అయితే ఉండడు. అప్పుడు చిన్నితో, నా షర్ట్ చినిగిపోయింది, నేను అర్జెంటుగా ఒక ఆఫీస్కి వెళ్ళాలి, నా షర్ట్ కుట్టించమని మీ మామయ్యకి చెప్తావా అని తనైతే అంటాడు. ఇక చిన్ని మాత్రం మా మామయ్య టీ తాగడానికి వెళ్ళినట్టున్నాడు, నేను కుట్టిస్తాను అంటూ ఆ షర్ట్ అయితే కుడుతుంది. ఇక అప్పుడే అక్కడికి సత్యం అయితే వస్తాడు. వీళ్ళిద్దరి మధ్య ముందే పరిచయం ఉంది కాబట్టి విషయం చెప్తాడు విజయ్. ఇక షర్ట్ కుట్టినందుకు పక్కన ఉన్న షాపు నుండి ఒక చాక్లెట్ కొని చిన్నికైతే ఇస్తాడు. కానీ చిన్ని మాత్రం సైలెంట్గా ఉంటుంది. ఇక మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అనుకుంటే ఈ చాక్లెట్ తీసుకోమని చెప్తాడు విజయ్. అప్పుడు చిన్ని తీసుకోక తప్పలేదు. తర్వాత చిన్ని ఇంటికి వెళ్తాను అని చెప్తుంటే నాకు షర్ట్ కుట్టి హెల్ప్ చేసావు కాబట్టి నేను మీ ఇంట్లో దిగబడతాను అని విజయ్ అయితే చెప్తాడు. ఇక సత్యం కూడా మనకు తెలిసిన వాడే కాబట్టి వెళ్ళమ్మా అంటూ తను కూడా చెప్తాడు. ఇక ఇదే అవకాశంగా తీసుకున్న విజయ్ చిన్నిని తీసుకుని కావేరిని కలవడానికి అయితే వెళ్తున్నాడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.